अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
రెడీ. రెడీ.
గెలుపులో గెలుపు, సింహం గెలుపు. గెలుపులో గెలుపు, సింహం గెలుపు. సింహం గుర్తుకే. సింహం గుర్తు, సింహం గుర్తుకే.
సింహం గెలుపు.
మల్లెపూ తెలుపు.
సింహం గెలుపు.
మల్లెపూ తెలుపు.
సింహం గెలుపు.
సింహం గుర్తుకే.
మన ఓటు.
సింహం గుర్తుకే.
మన ఓటు.
ఓటేద్దాం, ఓటేద్దాం.
సింహం గుర్తుకే ఓటేద్దాం.
ఓటేద్దాం, ఓటేద్దాం.
సింహం గుర్తుకే ఓటేద్దాం.
Ready.
All India Forward Bloc Party నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలో నిల్చున్నాము. ఆరో వార్డులో ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మంచి చదువుకున్నటువంటి వ్యక్తివి, మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తివి, సేవ చేసే గుణం ఉన్నటువంటి వ్యక్తివి. గతంలో పలువురు రాజకీయవేత్తల వద్ద ప్రముఖమైన స్థానాలలో పనిచేసినటువంటి వ్యక్తివి. ప్రస్తుతం సచివాలయంలో ఒక ఐఏఎస్ అధికారి వద్ద ప్రథమమైన ప్రముఖమైన స్థానంలో పనిచేస్తున్నటువంటి వ్యక్తివి. అవకాశాన్ని వచ్చింది, ఎస్టీ రిజర్వ్ అవ్వడం, అవకాశం రావడం, అందిపుచ్చుకోవడం. తర్వాత గత 3 రోజులుగా ఆరో వార్డులో క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది. గడప గడపన ప్రజలందరూ చాలా ఆదరిస్తున్నారు, వారి అభిమానాన్ని పంచుకుంటున్నారు. అలాగే నీలాంటి చదువుకున్నటువంటి వ్యక్తి సమాజానికి చాలా ఉపయోగకరమైన పనులు చేస్తాడని చెప్పి మీపై నమ్మకం ఉంచి ఖచ్చితంగా మాకున్నటువంటి ఓటు హక్కును వినియోగించుకొని మిమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. కావున అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలను చాలా దగ్గరగా చాలా దగ్గరగా ఆరో వార్డు ప్రజలే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా దగ్గరగా చూస్తున్నది. వాళ్ళు చేస్తున్నటువంటి అభివృద్ధి ఏంది, సంక్షేమం ఏంది, తర్వాత ఎక్కడెక్కడ రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది అనేది. 2500కు మహిళలకు అందిస్తామని చెప్పారు, ఇప్పటివరకు దాని ఊసు లేదు.
4,000 పెన్షన్ దాని ఊసు లేదు. ఇట్లాంటి విషయాలన్నీ చాలా, ప్రతి అంశాన్ని కూడా రైతు భరోసా లేదు. ఇట్లాంటి అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు నమ్మే పరిస్థితి లేదు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాలు కూడా సక్రమమైన పద్ధతిలో అందాల్సిన వాళ్ళకి అందట్లేదు. వాళ్ళందరూ కూడా చాలా నిరాశతో ఉన్నారు. ఖచ్చితంగా నీకున్నటువంటి పరిజ్ఞానం, నీకున్నటువంటి మేధోశక్తి తద్వారా మా సమస్యలను నువ్వు పరిష్కరిస్తావని చెప్పి అందరూ మంచి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. గడప గడపన ఆశీర్వదిస్తున్నారు. వారి ఆశీర్వాదంతో రేపు వాళ్ళు 11వ తారీఖు నాడు వేసే ఓటు ఓ చదువుకున్న వ్యక్తికి, అభివృద్ధికి నాంది పలికే వ్యక్తికి, సమస్య ఉన్నదంటే ఎమ్మన్నే ఆ సమస్యను పరిష్కరించే దిశగా అధికారుల వద్దకు చేరవేయడమా, ఇటు రాజకీయ నాయకుల వద్దకు చేరవేయడమా, ఇద్దరిని సమన్వయం చేసి అట్టి సమస్యను పరిష్కరించే విధంగా తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. ఖచ్చితంగా మా ఓటును నీకు వేస్తాం, ఖచ్చితంగా నీ ద్వారా అభివృద్ధిని సాధిస్తామని చెప్పి ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. గౌరవ ఆరో వార్డు ప్రజలందరికీ నా యొక్క విన్నపము, అటు అధికార పార్టీని చూస్తున్నారు, ఇటు ప్రతిపక్ష పార్టీని చూస్తున్నారు. ఒక్క అవకాశాన్ని నాకు కల్పించండి. ఖచ్చితంగా మీ వద్దకు నేను వస్తాను. మీకు అధికారులకు ఇద్దరిని సమన్వయం చేసేసి మీరు ఏదైతే సమస్యలను <clears throat> ఎదుర్కొంటున్నారో వాటిని మీరు నేరుగా అధికారుల వద్దకు వెళ్లకుండా అధికారులే మీ వద్దకు వచ్చి సమస్యను పరిష్కరించే విధంగా చేసే బాధ్యతను నేను తీసుకుంటాను. మీరు నాపై గౌరవం ఉంచి, ప్రధాన కారణం యాక్చువల్గా నేను అడ్మినిస్ట్రేషన్ వైపు ఉన్నాను, గతంలో ఉన్నాను, ప్రస్తుతం కూడా ఉన్నాను. ఆరో వార్డు ప్రతిసారి ఐదో వార్డు ఎస్టీ రిజర్వ్ అయ్యేది. అక్కడ మా లంబాడీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కాకుండా వేరే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు నిలబడడం జరిగింది. ఈసారి ఆరో వార్డు ఎస్టీ రిజర్వ్ కావడం, నేను ఆరో వార్డు ఓటర్గా ఉండడం నాకు కలిసి వచ్చే అంశం కాబట్టి, మరో కోణం ఏంటంటే ప్రజాసేవ చేయాలనేది నాకు గతం 5వ తరగతి నుంచి అదో ఎంతూజియాజం. అప్పుడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి దివంగత నేత ఎన్టీ రామారావు గారి ఆదర్శంగా తీసుకున్నాను. అప్పటి నుంచి నేను చాలా కాలము ఒక 4-5 సంవత్సరాల కాలంలోనే 10వ తరగతి 11 ఇంటర్మీడియట్ వరకు తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేసినాను. తద్వారా బీఆర్ఎస్లో చేరడము, ఇట్లా అంటే పార్టీలో కానీ కాదు, నాకు రాజకీయం అనేది ఒక గాడ్ గిఫ్ట్ లాగా నా బ్రెయిన్లో ఫీడ్ అయింది. అది ఎందుకు ఫీడ్ అయిందో మరి, అది అసలు దానిపైన అసలు అంత ఆసక్తికరంగా ఎందుకు మలుపు తిరిగిందో నాకే అర్థం కాని పరిస్థితి. అందుకే నేను గతంలో నుంచి రాజకీయాల వైపు చాలా ఇంట్రెస్ట్గా పనిచేసినాను. ప్రజాసేవ చేయాలనే ఆలోచన ఉంది. కాకపోతే ఈసారి అవకాశం వచ్చింది, మళ్ళీ ఈ వార్డు ఎస్టీ రిజర్వ్ అవుతుందా కాదా అనేది అది తర్వాత ప్రశ్న. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ఖచ్చితంగా ప్రజలలో తిరగాలి, ప్రజల సమస్యలను తెలుసుకోవాలి, వాటిని ఏ రకంగా పరిష్కరించాలి అనే దిశగా, అంటే పరిష్కరించే మార్గాలను కూడా తెలుసు నాకు. ఈ సమస్య ఉత్పన్నం ఎక్కడైతుంది, ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాలి, ఎవరి ద్వారా పరిష్కరించాలి అనే అంశం తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ప్రజాసేవ చేయాలి.
మా వార్డుని ఆదర్శవంతంగా ఖచ్చితంగా తీర్చిదిద్దుతాను. ఎందుకు తీర్చిదిద్దుతానంటే,
ఒకవేళ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి పనులు చేపిస్తారు?
ఇప్పుడు నా వద్దకు వచ్చినటువంటి ప్రధానమైన సమస్యలు రోడ్ల సమస్యలు కొన్ని ఉన్నాయి, కొంత మురుగునీటి సమస్యలు ఉన్నాయి. తర్వాత యువత, నిరుద్యోగ యువత కూడా ఇక్కడ చాలా ఉంది. నాకు గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి టీ హబ్లో నా స్నేహితులు ఉన్నారు, వాళ్ళకు కొన్ని ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఐటీకి సంబంధించిన జయేష్ రంజన్ గారు నాకు బాగా సుపరిచితులు, సెక్రటరీ గారు. అటువంటి సెక్రటరీ గారు కూడా నాకు సాయం చేస్తా అన్నారు. ఇప్పుడు నేను ఉన్నటువంటి ఇంజనీరింగ్ చేసి నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారందరి వద్ద రెజ్యూమ్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళ రెజ్యూమ్స్ని టీ హబ్ వేదికగా స్టాన్జా అని చెప్పేసి, ఇంకొన్ని ఆర్కిల్ అని చెప్పేసి, నెక్స్ట్ టాటా కన్సల్టెన్సీ, అట్లా ఇట్లా రకరకాల విదేశాలకు సంబంధించినటువంటి కంపెనీలు, స్వదేశానికి సంబంధించినటువంటి కంపెనీలను ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అందులో నాకు ఉన్నటువంటి ఎండీలు సుపరిచితులు. మా IT Jayesh Ranjan secretary గారు కూడా నాకు అత్యంత దగ్గరగా సాన్నిధ్యంగా ఉంటారు. కాబట్టి ఈ నిరుద్యోగ యువత ఖచ్చితంగా అమ్మ నాన్నల కోరిక ఒకటి ఉంటుంది, కొడుకైనా బిడ్డైనా వాడి కాలుపైన వాడు నిలబడితే చాలు అనే ఒక ఆశతోని ఎదురు చూస్తుంటారు. కాబట్టి వారందరి వద్ద రెజ్యూమ్స్ కలెక్ట్ చేసినాను. ఖచ్చితంగా నేను కౌన్సిలర్గా గెలిచినా గెలవకపోయినా గెలుస్తా అనే 100% ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నాం రాజకీయాల ప్రలోభాలు చాలా జరుగుతున్నాయి, రకరకాలుగా అణచివేతలు, అది ఇది, మద్యం, డబ్బు రకరకాలుగా జరుగుతున్నాయి. సరే, సర్వసాధారణం. వారి వద్ద అందరి వద్ద రెజ్యూమ్స్ కలెక్ట్ చేసినాను. తద్వారా రేపు ఖచ్చితంగా IT secretary గారితో మాట్లాడతాను, వాళ్ళకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయిస్తాను. వారి ప్రతిభను గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కడైనా అకామిడేట్ అయ్యి కనీస వేతనంతో వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేటట్టు ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి యువత కూడా అందరూ ఆలోచన చేయాలి. మీరు మనం ఎక్కడ పోతున్నాము, ఏం జరుగుతుంది సమాజంలో, ఏం జరుగుతుంది, ఎట్లా మనము. నేను ఒకటే కోరుతున్నాను ఓటర్లందరినీ, ఆరో వార్డు అంటే రాష్ట్రానికే కాదు దేశానికే ఆదర్శంగా ఉండాలి. ఈ వార్డులో ఓటర్లు ఇచ్చే తీర్పు రేపు 13వ తారీఖు నాడు మీరు అందరూ కలిసి ఇచ్చే తీర్పు ఖచ్చితంగా దేశాన్నే కాదు రాష్ట్రాన్ని ఆశ్చర్యపరిచే విధంగా ఉంటుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఖచ్చితంగా నా మార్క్ ఆరో వార్డులో ఉంటుంది. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మీలాంటి వాళ్ళు రావడం చాలా సంతోషం, మాకు కూడా చాలా ఆనందం అనిపిస్తుంది. రకరకాల హామీలు ఇస్తున్నారు, అవన్నీ జరుగుతాయో జరగవు మనకు తెలియదు. నాకు మన నిమ్స్ హాస్పిటల్ కానివ్వండి, గాంధీ, ఉస్మానియా, ఈఎన్టీ, సరోజిని ఇటువంటి ప్రభుత్వ ఆసుపత్రులలో సూపరింటెండెంట్లు, ఆర్ఎంఓలు, డైరెక్టర్సు చాలా సాన్నిధ్యంగా ఉంటారు. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా వాటిని కూడా ఖచ్చితంగా శాశ్వతంగా ఖచ్చితంగా ఎంత త్వరగా అయితే అంత వీలైనంత త్వరగా ఖచ్చితంగా పరిష్కరిస్తాను. యువత కూడా అందరూ ఆలోచన చేయండి, నిరుద్యోగులు కూడా మీరంతా ఆలోచన చేయండి. నాకు ఒక్క అవకాశాన్ని ఇవ్వండి, మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాను.
మీ తలలో నాలుకలా పనిచేస్తాను. మీరు ఊహించని అభివృద్ధిని చూపిస్తాను. మీరు ఊహించని ఈ గ్రూపులు, గ్యాంగులు వీటన్నింటిని పక్కన పెట్టేసి మనమందరం ఒకటి, మనమందరం ఐకమత్యంగా ఉండేలా మీ అందరి ఆశయాలను, రానున్న రోజులలో జరిగే అభివృద్ధిని, అన్ని రకాలుగా సంక్షేమాన్ని కూడా అందిస్తూ మిమ్మల్ని అందరినీ ఖచ్చితంగా కాపాడుకుంటాను, అనేక అంశాలలో కాపాడుకుంటాను అని చెప్పి హామీ ఇస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెన నాపై ఉంచి, నాపై ఒక్కసారి నమ్మకాన్ని నుంచి ఖచ్చితంగా 11వ తారీఖు నాడు 3వ సీరియల్ నంబర్ సింహం గుర్తుపై ఓటు వేసి మంచి మెజారిటీతోని కౌన్సిల్కి పంపించండి. వార్డుని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మంచి ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దే పూర్తి బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప బాధ్యతను చాలా పారదర్శకంగా సక్రమమైన పద్ధతిలో ఖచ్చితంగా నెరవేరుస్తానని చెప్పి కోరుకుంటూ 6వ వార్డు ప్రజలందరూ 11వ తారీఖు నాడు సీరియల్ నెంబర్ 3 సింహం గుర్తుపై ఓటు వేసి రాజ్ సర్కార్ అలియాస్ రాజ్ కుమార్ అనే వ్యక్తిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరు.